సో హై గైస్, అండ్ ఈ వీడియోలో వచ్చేసరికి ఈరోజు మార్నింగ్ కొత్తగా ఒక ఈవెంట్ వచ్చింది. అండ్ అందులోని టూ క్యారెక్టర్స్ కూడా వచ్చాయి. మొత్తం క్లియర్గా చూపిస్తే అది అసలు వర్తా కాదా మొత్తం చూద్దాం. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. సో మీ స్క్రీన్ వస్తుంది కదా, సో మనకి యూసీ దగ్గర ట్యాప్ చేస్తే ఇక్కడ మనకి ప్రైస్ పాత్ అనేసి ఒక కొత్త ఈవెంట్ వచ్చింది. యాక్చువల్గా ఇది ఒక స్పై ఫ్యామిలీ అనే ఒక యానిమేతో కొలాబరేషన్ ఈవెంట్ అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈవెంట్ని కంప్లీట్ చేయాలన్నా అంటే దీంట్లో కొన్ని కొన్ని మిషన్స్ ఉన్నాయి, వాటిని కంప్లీట్ చేయాలన్నా లేకపోతే ఈవెంట్లో ఉన్న ఐటమ్స్ మనకి కలెక్ట్ చేసుకోవాలన్నా సరే ఖచ్చితంగా మనం సిక్స్ హండ్రెడ్ యూసీ అయితే ఖర్చు పెట్టాలి. సో అసలు సిక్స్ హండ్రెడ్ యూసీకి ఈ ఐటమ్స్ అసలు ఈవెంట్ అనేది వర్త కాదో చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇది సిక్స్ హండ్రెడ్ యూసీ వీటి బై చేసిన తర్వాత ఇక్కడ మిషన్స్ అనే ఆప్షన్ చూసారా, సో దాని మీద ట్యాప్ చేస్తే ఇక్కడ చాలా మిషన్స్ ఉన్నాయి. సో లైక్ లాగిన్ ఈవెంట్ అని, లేకపోతే మన గేమ్లోనే ఇంతసేపు స్పెండ్ చేయమని, అండ్ మిరామీర్లోని ఎస్ఎంజీ గన్స్తో కిల్ చేయమని, సో అలా చాలా మిషన్స్ ఉన్నాయి. అండ్ ఇందులోనే సో కింద చూసినట్టయితే స్పై ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఒక హెయిర్ స్టైల్ ఉంది. సో అదేంటంటే మన పై మిషన్స్ మెరా మీరు కానీ లాగిన్ ఈవెంట్స్ అవన్నీ కంప్లీట్ చేస్తూ ఉంటాం కదా, సో అవి కంప్లీట్ చేస్తుంటే ఇక్కడ మనకి లెవెల్ వన్ ఉంది కదా, సో ఈ లెవెల్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఈ బార్ పెరిగే కొద్దీ మనకి ఐటమ్స్ వస్తూ ఉంటాయి. సో ఇందులోనే మనకి హెయిర్ స్టైల్కి సంబంధించి ఐటమ్ ఉంది చూసారు కదా, సో ఇది కలెక్ట్ చేసుకొని మనం గేమ్ ఆడాలన్నమాట. సో అలా మిషన్స్ అన్ని కంప్లీట్ చేస్తే సో ఫస్ట్ సరే కార్ స్కిన్ ఇస్తున్నాడు. సో దీని మీద స్పై ఫ్యామిలీ ఉంది. అండ్ అలాగే మనకి పారాషూట్ అండ్ ఈ రెండు వచ్చేసరికి పాపులారిటీ, ఇది మన ఫ్రెండ్స్కి సెండ్ అయితే చేయాలి. అండ్ అలాగే ఈ ఐటమ్స్లో మనకి ఒక వెపన్ కూడా ఉంది, మీలీ వెపన్. సో మన కత్తి ఉంది కదా, సో కత్తి ప్లేస్లో మన స్కిన్ అప్లై చేసుకుంటే సో ఇవి వస్తాయి అనమాట. సో చాలా డిఫరెంట్గా ఉంది, ఇది అప్గ్రేడబుల్ ఇది. సో లెవెల్ వన్ ఇలాగ ఉంటుంది, లెవెల్ టూ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది, అండ్ లెవెల్ త్రీ వచ్చేసరికి కిల్ మెసేజ్. అండ్ అలాగే దీనికి సంబంధించిన మిథిక్ అమౌంట్ అనమాట. సో మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, సో ఈ విధంగా అయితే ఉండబోతుంది. అమౌంట్ కూడా మరీ అంతకేం లేదు. అండ్ ఫైనల్గా లెవెల్ ట్వంటీ లెవెల్ ట్వంటీలో వచ్చేసరికి స్పై ఫ్యామిలీకి సంబంధించినటువంటి టూ మిథిక్ క్యారెక్టర్స్ పెట్టారు. రెండిట్లో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. సో ఫీమేల్ క్యారెక్టర్ ఎలాగుంది అండ్ మేల్ క్యారెక్టర్ అయితే ఎలాగుంది. సో నాకైతే మేల్ క్యారెక్టర్ చూడడానికి కూడా కొంచెం బాగుంది అనమాట, లుక్ కూడా, ఆ హెయిర్ స్టైల్ కానీ సో అంతా బాగుంది. ఇది ఈ క్యారెక్టర్ చూడగా నాకు జుజుట్సు కైసెన్ గుర్తొచ్చింది, అప్పుడు ఈవెంట్ వచ్చేవి కదా, సో అలా ఉందన్నమాట ఇది కూడా. సో ఇది వర్త అంటే సో ఎవరైతే స్పై ఫ్యామిలీ యానిమేషన్కి ఫ్యాన్స్ ఉన్నారో సో వాళ్ళకైతే బాగుంటుంది. నాకైతే మరీ అంతకేం అనిపించలేదు ఇది. సో కొత్తగా క్యారెక్టర్స్ ఏ ఉంటే బాగుంటుంది, తీసుకుందాం సిక్స్ హండ్రెడ్ యూసే కదా అని అనుకున్న వాళ్ళకి మాత్రం ఈవెంట్ అయితే పర్లేదు, ఎందుకంటే మనకి అన్ని పర్మనెంట్ ఐటమ్స్ ఇస్తున్నాడు, మిషన్స్ కంప్లీట్ చేస్తే చాలు. అండ్ ఈ ఈవెంట్ అనేది మనకి నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్త్ వరకు ఉంది, అప్పుడు లెవెల్ మనం ఇది అయితే కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట ఈ మిషన్స్ అన్ని. సో దాని ప్రకారం మీరు ఆలోచించి బై చేసుకోండి గైస్. సో ఇదనమాట మనకు వచ్చిన కొత్త ఈవెంట్. సో ఇంతే అనమాట సరే వీడియో సరికి ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.